అలా ఎవరు బాగు చేస్తారనుకుంటున్నారు మీరు ఇప్పుడు దాకా చూసిన వాళ్ళల్లో?
మా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరు బాగు చేయలేదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరూ ఇటు పైన వచ్చి బాగు చేస్తూ ఉంటే బాగా సంతోషంగా ఉంటుంది అంతే.
Chandrababu నాయుడు గారు బాగు చేయలేదంటారా?
బాగు చేయలేదు ఎవరు ప్రభుత్వం.
Jagan గారు, పోనీ Pawan kalyan గారు వస్తే?
Jagan గారు ఏం సరే పవన్ అదే మేము చెప్పుకోలేము ఏదైనా, ఆయన మనసులో ఉండాలి ఏదైనా చెయ్యాలనేసి. ఇంకా అంతేగాని ఇంకా బాగు చేయాలి.
ఎవరైనా బాగు చేయాలి.
దేశాన్ని బాగు చేస్తే మాకు బాగు చేసినట్టు ఉంటుంది, రాష్ట్రాన్ని దేశాన్ని, అంతే తప్ప ఇంకేమీ లేదు.
ఎవరు పట్టించుకోవట్లేదు అంటారు.
ఎవరు మమ్మల్ని మా గురించి ఎవరు పట్టింపు చేసుకోలేదు.
ఓట్ల కోసం వచ్చినప్పుడు గట్టిగా అడగండి.
గట్టిగా ఏంటి ఎన్నిసార్లు అడగాలి? చేస్తాం ఈరోజు అన్నీ చేసేస్తామని వెళ్తున్నారు. వాళ్ళు ఓట్లు వేసేదాకా ఉంటున్నారు, వాళ్ళు గెలిచి కానీ మమ్మల్ని వెనకాల పిడేస్తున్నారు. ఇంకంతే సంగతులు, ఇంకంతే తప్ప మా కొంచెం ఎవరు పట్టింపు చేసుకోలేదు. అది వాళ్ళు ఓట్ల గురించి వచ్చినప్పుడు మాత్రం మమ్మల్ని ఇస్తారు.
మరి ఓట్లప్పుడు డబ్బులు ఇస్తున్నారా? డబ్బులు ఇస్తున్నారా?
ఎవరెవరు అందరూ ఇస్తున్నారు, వాళ్ళు
మరి అవి మనం తీసుకోకుండా ఉంటే క్వశ్చన్ ఎవరో ఒకరు తీసేసుకుంటున్నారు.
మేము తీసుకోకపోయినా వెనకాల ఉన్న వాళ్ళు తినేస్తారు, తీసుకుంటారు, దాని గురించి ఏమీ లేదు. అది ఇప్పుడు మేము తీసుకొని వద్దేస్తాము, వాళ్ళు తీసుకొని మానేస్తారా, తీసేసుకుంటారు, మా పేరు మీద వాళ్ళు నొక్కేస్తారు, తీసేసుకుంటారు.
ఒక నిమిషం, ఒక నిమిషం పెద్దమ్మా.
తీసుకొని మాకు ఏం మేలు చేస్తున్నారు, మానేస్తున్నాం మేము డబ్బులు తీసుకుని మాకు మంచి చేస్తారని అలాగా చేయటం లేదు. మరి ఇప్పటికైనా వాళ్ళు మంచి చెయ్యాలి కదా మాకు కొంచెం. అది.